నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈరోజు మఠంపల్లి మండలంలో మఠంపల్లి మండల సభ్యత్వ నమోదు కార్యక్రమం రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, మండల కమిటీ వాళ్ళు పాల్గొనడం జరిగింది. రేపు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి మన యొక్క భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దాంట్లో అందరూ కూడా పాల్గొని ఒక్కొక్క పోలింగ్ బూత్కు రెండు వందల సభ్యత్వాలు చేసే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి వివరించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నన్ను మళ్ళొక్కసారి మా గుర్రంబోడు రైతులు కలవటానికి జరగడం జరిగింది. వారిని తీసుకొని మరి మా రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారిని కూడా కలిపి జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. నేను కూడా ఖచ్చితంగా కలెక్టర్ గారితో మాట్లాడుతూ వాళ్ళు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పారు. అదేవిధంగా అప్పటి రాష్ట్ర అధ్యక్షులు, ఇప్పుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారిని కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి నేను కూడా కేసులో ఉన్నా కదా, ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మనం కూడా ప్రయత్నం చేద్దామన్నారు. సరే, లోకల్గా ఇబ్బంది కాకూడదని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే, ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా రైతులు పాస్బుక్లు వచ్చే విషయంలో నేను కూడా ప్రయత్నం చేస్తాను, కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పారు. మా యొక్క లక్ష్యము వారికి పాస్బుక్లు రావటమే. అది వస్తేనే మాకు కూడా ఆనందం ఉంటుంది. మేము జైలుకు పోయిన దానికి, మేము కష్టాలు పడ్డదానికి ఇవాళ మా గుర్రంబోడు రైతులు పాస్బుక్లు కనుక వస్తే మా కళ్ళల్లో ఆనందం ఉంటుంది, వాళ్ళు కూడా సంతోషంగా నిద్రపోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వీరందరికీ న్యాయం చేయడానికి మేము ఎవరి దగ్గరికైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాం, ఎవరితోనైనా పోరాడటానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళకి న్యాయం జరగడమే మా యొక్క లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.